హాయ్ అండి, welcome back to our channel. Deepavali పండగ అయిపోయిన చాలా రోజుల తర్వాత నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చూడండి, మా ఇల్లంతా దీపాల కాంతులతోటి ఎలా ఉందా అనేది, పండగ ఎలా చేసుకున్నాం అనేది చెప్తా చూడండి. నేను ఫస్ట్ దేవుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత అలానే మా కులదైవమైన అమ్మవారి దగ్గర కూడా ఇలా దీపాలు పెట్టుకున్న తర్వాతనే నేను ఇలా ఇంటి ముందు అయితే పువ్వులతోటి ఆకులతోటి ఇలా డెకరేషన్ చేసుకుని నేను మా పాప కలిసి అయితే ఇలా దీపాలు అయితే పెడుతున్నామండి. దీపావళి పండగ అంటేనే ఇల్లంతా దీపాల కాంతులతోనే ఉండాలి కదండి. ఇంకా అలా అని చెప్పేసి నేను ఎప్పుడు దీపావళి పండగ చేసినా కానీ ప్రతి ఇయరు ఇంతే డెకరేషన్ తోటి దీపాలు ఎక్కువ వెలిగించి అలానే ఇంకా పైన పక్కన గోడల మీద కూడా క్యాండిల్ వెలిగించేసి దీపాలు వెలిగిస్తానండి. అలానే మా పిల్లలు బాంబులు కూడా కొనుక్కు తెచ్చుకున్నారండి. బాంబులు అయితే 2000 పెట్టి బాంబులు కొనుక్కొచ్చారు. పిల్లల పేరు చెప్తాం కదండి, పిల్లలు ఒక్కళ్ళే కాదు కదండి కాల్చేది, మనం కూడా కాలుస్తాం కదండి. ఇంకా అలా అయితే మా పాప ఇక్కడైతే పాము బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ పాము బిళ్ళల్ని ఇక్కడ కాలుస్తుంది. అలానే కాకర పువ్వులు, నీళ్ళ టపాకాయలు, లక్ష్మీ బాంబులు ఇంకా చాలా చాలా తీసుకొచ్చాము. ఇంకా నేను మా పాప అయితే కాకర పువ్వులు కాలుస్తున్నామండి.
నువ్వు నాకు ఫోన్
నాకు కార్తీక మాసం అంటే చిన్నప్పటి రోజులే గుర్తొస్తాయండి. ఎందుకంటే మా నాన్న అయ్యప్ప స్వామి మాల వేసుకునేవాడండి. అలానే మా ఇల్లు కూడా గుడి పక్కనే ఉండేది. తెల్లవారుజామునే సుప్రభాతము, అలానే మేము తెల్లారగట్లే లేచి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళము పెద్దవాళ్ళం అందరితో పాటు మేము కూడా నది ఒడ్డుకు వెళ్ళి స్నానాలు, కార్తీక స్నానం చేసి అక్కడ దీపాలు వదిలిపెట్టి వచ్చేవాళ్ళమండి. అలా చాలా బాగుంటుందండి అప్పటి రోజులైతే. అలానే ఇప్పుడు దీపావళికి తెచ్చిన బాంబులు కొన్ని మిగుల్చుకుని మరి నాగుల చవితి వస్తుంది కదండి, అప్పుడు పుట్టలో పాలు పోయడానికి వెళ్తాం కదా, అప్పుడు ఆ మిగిలిన బాంబులను కూడా తీసుకెళ్ళి అక్కడ పుట్ట దగ్గర కూడా కాల్చుకునేవాళ్ళం. ఆ చిన్ననాటి రోజులు, ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు చాలా బాగుంటాయి కదండి. ఇప్పుడైతే అలాంటిది ఏమీ లేదండి. పిల్లలు ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్ళి, పిల్లలే కదండి పెద్దవాళ్ళం కూడా కార్తీక పున్నానికి వెళ్దాంలే అన్న ఉద్దేశంతో నాగుల చవితికి వెళ్ళటం కూడా చాలా వరకు తగ్గిపోయిందండి. ఎంతైనా సరే మన చిన్ననాటి రోజులే బాగుండేవి కదండి. మీరేమంటారండి? ఇంకా దీపాలు ఇంకా చాలా ఉన్నాయండి, కానీ వెలిగించాం. కానీ ఆ రోజు ఎందుకో ఫుల్ గాలి, అలానే కొంచెం చినుకులు కూడా పడినాయండి. ఇంక ఇవైతే ఇలా కొంచెం దగ్గరికి లోపల కానీ పెట్టేశానండి. ఎందుకంటే కొంచెం వర్షం పడినా తడవకుండా ఉంటాయని చెప్పేసి ఫస్టే ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడైతే డెకరేషన్ చేసుకుని ఇలా దీపాలు అయితే పెట్టానండి. ఆ రోజు చాలా బాగా గాలి వచ్చింది, అలానే కొంచెం చినుకులు కూడా పడినాయండి. ఇంకా తర్వాతకి కొంచెం ఆగింది. చూడండి, ఈ దీపాలు ఇలా వెలుగుతూ ఉంటే అలానే చూడాలనిపిస్తూ ఉంటుంది కదండి. ఈ దీపాల కాంతులతోటి ఇల్లంతా ఇలా ఈ నెల మొత్తం ఇలా దీపాలు వెలిగించుకుంటూ ఉంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదండి. చూడండి, ఇంకా అందరం కలిసి ఇక్కడ కాకర పూలు అయితే కాలుస్తున్నామండి. కాకర పూలు కదండి, క్యాండిల్ బాంబులు అంటారు కదండి. నాకు వాటి పేరైతే సరిగ్గా తెలియట్లేదండి, గుర్తులేదు. బాంబులది తీసుకొచ్చిన వీడియో కూడా ఉందండి, కానీ వీడియో ఎందుకో డిలీట్ అయిపోయింది. ఏమేమి తీసుకొచ్చామనేది క్లారిటీగా వీడియో కూడా తీసాము, కానీ అదైతే మిస్ అయిపోయింది. ఇంకా చూడండి, ఇక్కడ అందరం కలిసి ఇలా బాంబులు అయితే కాల్చేసాము. ఇంకా ఉన్నాయండి. అయితే ఇవి భూచక్రాలు ఉంటాయి కదండి, అవి లోపల కాలిస్తే ఇక్కడ దీపాలు ఉన్నాయి కదండి, ఆ దీపాలకు తగిలి దీపాలు ఎక్కడ కదిలి కొండెక్కుతాయి అని చెప్పేసి ఇలా బయట అయితే ఈ భూచక్రాన్ని అయితే ఇలా వెలిగించేసాము. చూడండి, ఇలా భూచక్రం వెలిగించినాక ఎప్పటికో కొంచెం వెలిగిందండి. ఎందుకంటే వర్షాలు పడినాయి కదండి అంతకుముందు, అవి తడిసినట్లు ఉంది, ఎలగలేదండి. ఇంకా బయట అయిపోయిన తర్వాత మా పాప కూడా ఇక్కడ లోపలైతే వెలిగిస్తుంది. ఏదో అండి, నాకైతే పేరు ఐడియా లేదండి ఈ బాంబు. ఇదైతే చాలా పెద్ద సౌండ్ వచ్చిందండి. ఫస్ట్ అయితే వెలిగించినప్పుడు ఎలగలేదండి. సెకండ్ టైం వెలిగిగానే సడన్గా వెలిగి అసలుకి చాలా సౌండ్ వచ్చేసిందండి. చెవుల దగ్గర అయితే చెవులు పగిలిపోయినంత సౌండ్ వచ్చింది. చాలా భయం వేసిందండి. కానీ చాలా బాగా వెలిగింది. చూడండి, పైదాకా వెళ్తున్నాయి కదండి ఈ మెరుపులు అనేది. ఇంకా మా ఇంటి దీపావళి పండగ అయితే ఇలా జరిగిందండి. మా ఇంటి దీపావళి పండగ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.